పూజయామి. గోవిందాయ నమః. గుల్హ పూజయామి. ఇంద్రావతయే నమః. జంగే పూజయామి. అనఘాయ నమః. జాననీ పూజయామి. జనార్దనాయ నమః. పూర్వం పూజయామి. వికటస్రవే నమః. కడిం పూజయామి. పద్మనాభాయ నమః. నాభం పూజయామి. కుక్షక్షర భువనాయ నమః. ఉదరం పూజయామి. లక్ష్మీ వక్షస్థలాలయ నమః. వక్షస్థలం పూజయామి. శంఖచకదాపాణవే నమః. బాహుం పూజయామి. కంబుకంఠ నమః. కంఠం పూజయామి. పుణే వివక్త్రా నమః. భక్తం పూజయామి. ఉన్నదంతాయ నమః. దంతం పూజయామి. నాసికాగ్రమౌతిగా నమః. నాసికం పూజయామి. రత్నకుండలాయ నమః. కర్ణద్వయం పూజయామి. సూర్యచక్రాధారిణ్య నమః. నేత్రం పూజయామి. సులలాటా నమః. లలాటం పూజయామి. సహస్రశిరసే నమః. శిరః పూజయామి. సత్యనారాయణ నమః. సర్వాంగై పూజయామి. మహాదేవతాయై నమో నమః. సర్వాంగ అంగపూజాం సమర్పయామి. అదాత పుష్పార్చనాంచమహం కరిష్యే. మహాదేవతాయై నమో నమః. ఓం నారాయణాయ నమః. ఓం నరాయ నమః. ఓం సౌరయే నమః. ఓం చక్రపాలనే నమః. ఓం జనార్దనాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం జగత్పతయే నమః. ఓం వామనాయ నమః. ఓం జ్ఞానపంకజాయ నమః. ఓం శ్రీవల్లభాయ నమః. ఓం జగన్నాథాయ నమః. ఓం చతుర్మూర్తయే నమః. ఓం వ్యోమకేశాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం శంకరాయ నమః. ఓం గరుడధ్వజాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం మహాదేవాయ నమః. ఓం శంభవే నమః. ఓం భువనేశ్వరాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం దేవకీపుత్రాయ నమః. ఓం పారసారదే నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం శకపాణయ నమః. ఓం పరంజోష్యే నమః. ఓం మాతృజోష్యే నమః. ఓం అచంచలాయ నమః. ఓం శ్రీవత్సకాయ నమః. ఓం అఖిలాధరాయ నమః. ఓం సర్వలోక ప్రతిభాయ నమో నమః. ఓం త్రివిక్రమాయ నమో నమః. ఓం త్రిగాజ్ఞానాయ నమః. ఓం త్రిదామ్నే నమః. ఓం కరుణాపూరాయ నమః. ఓం కరుణాకరాయ నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం సర్వగాయ నమః. ఓం సర్వస్మే నమః. ఓం సర్వేషాయ నమః. ఓం సర్వసాక్షికాయ నమః. ఓం హరయే నమో నమః. ఓం శరజ్ఞయే నమః. ఓం హరాయ నమః. ఓం శేషాయ నమః. ఓం హలాయుధాయ నమః. ఓం సహస్రబాహవే నమో నమః. ఓం సహస్రాయుధాయ నమో నమః. ఓం సహస్రబాహవే నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం సహస్రాక్ష నమః. ఓం క్షరాయ నమః. ఓం క్షరాయ నమః. ఓం గజకర్ణికా నమః. ఓం కేశవాయ నమః. ఓం కేశమర్దనాయ నమః. ఓం కైటభారయే నమః. ఓం వివిద్యాయ నమః. ఓం కామదాయ నమః. ఓం కమలేక్షణాయ నమః. ఓం హంససత్రవే నమః. ఓం అధర్మశాస్త్రవే నమో నమః. ఓం కాకుత్సాయ నమో నమః. ఓం ఖగవాహనాయ నమః. ఓం నీలాంబరయే నమః. ఓం నిత్యాయ నమః. ఓం నిర్యుక్తాయ నమః. ఓం నిత్యానందాయ నమః. ఓం సురాధ్యక్షాయ నమః. ఓం నిర్వికల్పాయ నమః. ఓం నిరంజనాయ నమః. ఓం బ్రహ్మణ్యాయ నమః. ఓం పృథివీనాథాయ నమః. ఓం పీతావాససే నమః. ఓం గృహాశ్రయాయ నమః. ఓం వేదగర్భాయ నమః. ఓం విభవే నమః. ఓం విష్ణుప్రియే నమః. ఓం శ్రీమతయే నమః. ఓం త్రిలోకభూషణాయ నమః. ఓం యజ్ఞమూర్తయే నమః. ఓం అమేయాత్మనే నమః. ఓం వరదాయ నమః. ఓం వాసవానుజాయ నమః. ఓం జితేంద్రియాయ నమః. ఓం జితక్రోధాయ నమః. ఓం సమాదృష్టయే నమః. ఓం సనాతనాయ నమః. ఓం భక్తప్రియాయ నమః. ఓం జగత్పూజ్యాయ నమః. ఓం పరమాత్మనే నమః. ఓం అసురాంతకాయ నమః. ఓం సర్వలోకాంతకాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం అనంత విక్రమాయ నమః. ఓం మాయాధరాయ నమః. ఓం మహామాయిన్యే నమో నమః.
ఓం నిరాధరా నమః. ఓం సర్వాధార నమః. ఓం ధరాధరా నమః. ఓం నిష్కలంకా నమః. ఓం నిరాభాసా నమః. ఓం నిష్ప్రపంచా నమః. ఓం నిరామయా నమః. ఓం భక్తవస్యా నమః. ఓం మహోదరా నమః. ఓం పుణ్యకీర్తయే నమః. ఓం పురాతనా నమః. ఓం త్రికాజ్ఞానా నమః. ఓం విడస్రవయే నమః. ఓం చతుర్భుజా నమః. ఓం సత్యానందాభినమాస్య నానావిధ పరిమళ పత్ర పుష్పపూజాం సమర్పయామి. పుష్పాధిపతి అక్షతాం సమర్పయామి.
దత్తాత్రేయుడిది కూడా చెప్పు. దత్తాత్రేయ.
పూర్వకాలప్పుడు శౌనకాది మహామును నైమిషారణ్యంలో సూతమామ చూచి అడుగుతున్నారు, ఓ మహర్షి, ఏ వ్రతం చేస్తే కోరిన సిద్ధించునో అని దాని తెలపమని కోరాను. అందులకు సూతమాముని ఈ విధంగా చెప్తున్నారు, ఓ మునులారా, పూర్వకాలప్పుడు నారదుడు కూడా శ్రీ విష్ణు చూచి ఇదే విధంగా కోరగా శ్రీహరి విష శ్రీహరి చెప్పిన విషయాన్ని చెప్తున్నాను, శ్రద్ధగా వినమని చెప్తున్నాను. పూర్వము నారదుడు సకలలోకం తిరుగుచు మార్గమధ్యమున భూలోకం వచ్చును. భూలోకం మానవుడు పడుచున్న కష్టం చూచి అయ్యో వీరికి కష్టం రాతను ఆలోచిస్తూ వైకుంఠం వెళ్ళాను. అంత వైకుంఠంలో శంఖము, చక్రకు చక్రము, గదాపద్మము మొదల అలంకారం శ్రీహరి చూచి ఇలా ప్రార్థిస్తున్నారు, నారాయణుడా, భక్తుల బాధ తొలగించిన ఆదిపురుషుడా, నీ భక్తులు నమస్కారం చేయుచున్నాను స్వామి అని అన్నాడు. అప్పుడు శ్రీహరి నారదుడు ఇలా అన్నాడు, ఓ నారదమాముని, నీ వచ్చిన కారణమేమి? నీ కోరిక తప్పక తీరుస్తాను తెలిపను. అంత నారదుడు, ఓ భగవంతుడా, భూలోకమున మానవులు నానా విధమైన కష్టం అనుభవిస్తున్నారు. వారి కష్టం తొలగును, అందులో ఏదైనా ఉపాయం ఉంటే తెలపమని అనుగ్రహింపమని ప్రార్థించాను. అందరకు ఈ విధంగా చెప్తున్నాడు. అది విన్న నారదుడు సంతోషించి ఈ విధంగా అంటున్నాడు, ఓ దేవాదిదేవ, ఆ వ్రతమును ఎట్లు చేయవలను, దాని విధి విధానాలు ఏమిటి, ఏ దేవత పూజించను, ఆ వ్రతం యొక్క మహిమల గురించి నాకు తెలపమని కోరాను. అంత విష్ణుమూర్తి ఈ విధంగా చెప్తున్నాడు, ఈ వ్రతమును పౌర్ణమి నాడు కానీ లేదా రైసంక్రాంతి దినమున కానీ ఈ వ్రతం చేసిన అట్టి బాధలు కానీ ఎటువంటి అయినా కానీ తప్పకుండా నెరవేరుతాయని కోరాను. అంత ఈ వ్రతమును పౌర్ణమి ఆచరింపమని తెలిపాను. తమ భక్తుని యథావిధిగా తమ బంధుమిత్రులను యథావిధిగా ఆహ్వానించి సత్యావ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరింపమని తెలుపను. భక్తితో స్వామివారికి ఫలములు, నెయ్యి, పాలు, పెరుగు, గోధుమ పిండి, చక్కెర అన్ని అన్నికి స్వామివారికి సమర్పించవలెను. పూజ ముగిసిన తర్వాత సత్యనారాయణ స్వామివారి కథను శ్రద్ధగా విని స్వామివారి ప్రసాదమును అందరికీ పంచవలెను. ఈ విధంగా వ్రతం ఆచరించిన వారి కోరికలు తప్పక సిద్ధిస్తాయని చెప్పాను. ఈ వ్రతమును కలియుగమందు వ్రతం ఆచరించిన వారు సకల పాప హరించునని అంతిమ మోక్షప్రాప్తి పొందుతారని తెలిపాను. అత ప్రథమోధ్యాయ సమాప్తాః. నమస్కార అక్షతాం సమర్పయామి. అదాదాహరతు నారికే
కొబ్బరికాయ.
సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్యే మధ్యే ఉదకపానీయాన్ని సమర్పయామి. అమృతావధారమసూత్రాభూషణాన్ని సమర్పయామి. హస్తం ప్రక్షాళయామి, పాదం ప్రక్షాళయామి, ముఖే శుద్ధ ఆచమనీయాన్ సమర్పయామి. తదు దివ్యమంగళ నీరాజనాంజమహం కరిష్యే. ఓం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే జగన్మనోజాయ సార్వభౌమాయ మంగళం శ్రియకాంతాయ కాంతాయ కళ్యాణదయే నిలయే దినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. సూతమాముని మరలా ఈ విధంగా చెప్తున్నాడు. మునులారా, ఇప్పుడు సత్యాస వ్రతమును పూర్వం ఎవరైతే ఆచరించిందో చెప్తున్నాను వినండి. పూర్వము కాశీలో బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు పేదవాడు, ఆకలిచే బాధపడుతూ ప్రతి ఇల్లు తిరుగుతూ భిక్షాంచే జీవించుండేవాడు. మహావిష్ణువు ఒక వృద్ధ బ్రాహ్మణు ధరించిన వాడై ఆ బీదవాడు ఎదురుగా పోయి, పోయి బ్రాహ్మణోత్తమ, నీవెట్లు ఈ విధంగా తిరుగుతున్నామని అడిగాను. అందులో ఆ పరమేశ్వరుడు ఓ బ్రా ఆ బ్రాహ్మణుడితో, ఓ విప్రోత్తమ, నేను మిక్కిలి దరిద్రులను, భిక్షాంచే జీవించున్నాను, ఈ కష్టములు ఈ కష్టములు ఎలా తొలగుతాయి అని ఆలోచిస్తూ అడిగాను. అంతా బ్రాహ్మణుడు ఈ విధంగా చెప్తున్నారు. సత్యాస్వామి వారు తమ భక్తులను అన్ని వరాలు ఇచ్చి ప్రసాదించి కష్టాలు తొలగించున్నాడు. ఆ సత్యావ్రతాన్ని ఆచరింపని తెలిపి అదృశ్యను. ఆ బీద బ్రాహ్మణుడు సత్యాస వ్రతము రేపే చేస్తా అని మనసు సంకల్పం చేసుకునేవాడై ఆ రాత్రి ఉత్సాహం వలన నిద్ర రాకపోగా ఎట్లానే పట్ల కాలం గడిపి మరునాడే తెల్లవారుజామున లేచి సత్యాస వ్రతాన్ని తప్పక ఆ రోజు చేస్తా అని సంకల్పం చేసుకునేవాడై భిక్షాంకే బయలుదేరాడు. ఆ రోజు అతనికి చాలా ద్రవ్యం లభించినది. ఆ డబ్బుతో ఆ ద్రవ్యాలతో ఫలములు, పాలు, తేనె, పెరుగు అన్ని సమ పూజా ద్రవ్యాలను కొనుక్కున్నవాడే మనుమిత్రులతో కలిసి సత్యావ్రతాన్ని ఆచరించను. ఆ భగవంతుని కృప వల్ల అతని దారిద్ర్యం తొలగిపోడేగాక సకల సంపదలతో సుఖంగా జీవించను. ఆనాటి నుండి ప్రతి నెలా ఈ వ్రతం ఆచరించుడు చివరకు మోక్షం పొందెను. ఒకనాడు ఆ బ్రాహ్మణుడు వ్రతం చేయుచూ ఉన్నప్పుడు ఒకడు కట్టెలమ్ముకొని జీవించువాడు ఒకడు ఆ ఇంటి వద్దకు వచ్చి దాహం కోసం నీరు అడిగాను. సత్యావ్రతము సూచి ఆ పూజ ముసేంత వరకు అక్కడే ఉండి అతనిని ఈ విధంగా తెలుపని కోరాను. ఆ బ్రాహ్మణుడు తనతో ఆ పూజావర్గ తెలిపి ప్రసాదం ఇచ్చి వేసి పంపాను. అంత కట్లమ్మవాడు సత్యావ్రతాన్ని చేయుటకు నిశ్చయించుకున్నాడు. ఆ రాజు నిశ్చయించుకొని కట్లముటకు బయలుదేరి వెళ్ళను. అంత నాడు అతని చాలా ద్రవ్యం లభించినది. మిగిలిన ధనవంతుడై పొందడం వలన తన లాభాన్ని పొందింది. తన సంతోషంతో అదృష్టవంతుని సంతోషించి తను అరటిపళ్ళు, చక్కెర, పాలు, తేనె మొదలని తీసుకొని ఇంటి చేరుకును. తన బంధువులను యథావిధిగా ఆహ్వానించి సత్యావ్రతముని ఆచరించను. ఆ స్వామిని దయవలన సకల సంపద పొందినవాడై సుఖం జీవించి అంత్యమోక్ష పొందెను. అద ద్వితీయోధ్యాయ సమాప్తాః. నమస్కార అక్షతాన్ సమర్పయామి. అదాదా నమస్కార అక్షతాన్ సమర్పయామి. తద్భ్యః ఓం భూర్భువస్వః తచ్చవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సద్యస్కాల సమయే ద్వితీయ భాగనైవేద్యాన్ సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ప్రాణాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్యే మధ్యే ఉదకపానీయాన్ సమర్పయామి. హస్తం ప్రక్షాళయామి, పాదం ప్రక్షాళయామి, ముఖే శుద్ధ ఆచమనీయాన్ సమర్పయామి. తత్ దివ్యమంగళ గుణాత్మనే జగన్మోదాయ సార్వభౌమాయ మంగళం శ్రియకాంతాయ కాంతాయ కళ్యాణ నిధయే శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. జయ శ్రీ రమా రమణ గోవిందో చూడను. అప్పుడు ఆ వైశ్యుడు అనంతరం పడవను నింపుకున్నవాడై ఆ మార్గమున పోవచ్చు, వ్యాపారంగా మార్గం పోవచ్చు రాజు వద్దకు పోయి ఇలా అడుగుచున్నాడు. ఓ రాజా, మీరు చేస్తున్న వ్రతం ఏమిటి? ఈ వ్రతం చేసిన ఏ వ్రతం వచ్చును? దయతో నా విషయాన్ని వివరంగా తెలపమని కోరాను. అంతా వైశ్యుడు అలా అడగగానే రాజులా చెప్తున్నాడు. ఓ వైశ్యుడా, నాకు పిల్లలు లేరు, నేను పుత్రపుత్రకు మేము సత్యాస వ్రతాన్ని ఆచరించున్నాను తెలిపాను. ఆ వైశ్యుడు అలా చెప్పగానే రాజు చెప్పిన దాంతో విని, ఓ రాజా, నాకు సంతానం లేదు, నేను కూడా ఈ వ్రతాన్ని ఆచరించి సంతానం పొందుతానని పలికాను. అంత వ్రతం యొక్క విధానం కూడా రాజు వివరించి చెప్పాను. అంత వ్యాపారం పూర్తి వ్యాపారం పూర్తి చేసుకొని ఈయన తన తన స్వగ్రామం చేరుకున్న వాడై ఆ వైశ్యుడు తన భార్య అయిన లీలావతి చెప్పి, నా నచ్చుండగానే నా సంతానంతో తప్పక నీ వ్రతం చేస్తానని ప్రతిజ్ఞ పూనుకొనెను. ఆ దేవాదేవి దయ వల్ల లీలావతి గర్భవతి అయి ఓ కుమార్తెను కలిగాను. ఆ కుమార్తెకు కళావతి కళావతి అని పేరు పెట్టుకొని అల్లారుగా పెంచుండెను. ఒకనాడు లీలావతి తన భర్తను చూచి, నా నాద సత్యావ్రతాన్ని చేస్తానని గుర్తు చేశాను. అంతా వైశ్యుడు వ్యా అమ్మాయి వివాహం వ్రతం చేద్దామని చెప్పి వ్యాపారకై బయలుదేరాను. కొంత కాలం తర్వాత కళావతి యుక్త వయసు రాగానే ఆ వైశ్యుడు ఒక దూతను పిలిచి అమ్మాయి తగిన వరుని తీసుకొని రమ్మని పంపివేశాను. ఆ దూత కాంచనాగరం పోయి ఒక యోగ్యుడైన వైశ్యకుమార్ తీసుకుని వచ్చాను. అంతా వైశ్యుడు తన కుమార్తెకు తగినవాణి చేసి మహావైభవోపేతంగా వివాహం చేశాను. అంత వివాహ సమయంలో సత్యాన్వేషణ గురించి మరిచిపోయాను. అందుకు స్వామివారు ఆ వైశ్యుని దారుణంగా శపించను. కొంతకాలం తర్వాత ఆ వైశ్యుడు అల్లుతో సహితంగా వ్యాపార నిమిత్తమై సమతైన రత్నసారపురం చేరుకున్నాను. ఆ రత్నసారపురము చంద్రకేతు అనే మహారాజు పరిపాలించుండెను. ఒకనాడు దొంగలు రాజుగారి ధనాగారం నుంచి కొంత ధనం దోచుకున్న వారై మార్గమును కూర్చు ఆ వర్తకులు ఎక్కడైతే ఉన్నారో అక్కడే వారి చెంత ఉన్న ధనాన్ని వదిలివేసి బయలుదేరి వెళ్ళాడు. అంత దొంగలు పట్టుకోవడం నలుమూల వెతకగా వెతకగా ఆ రాజభటులు అక్కడ దొంగలు ఉన్న ధనాన్ని చూసి ఈ ఈ ధనం కూడా దొంగలు దొంగిలించారని ఆలోచించుకొని వర్తకులు ఉన్న ధనాన్ని వంచివేశాను. అంత వర్తకుల చెంత ఉన్న ధనాన్ని చూసి ఎంత కూడా దొంగలుగా నిశ్చయించుకొని వారిని తీసుకునే కారణంగా బంధించను. ఎంత ప్రార్థించినా వారి మాట వినేవారే లేకపోయాను. ఇంకా నా చంద్రకేతు మహారాజు ఆ దొంగ ఆ వైశ్యుడు ధనం కూడా తన స్వాధీనం చేసుకున్నాను. సత్యాస్వామి శాపం వలన ఆ వైశ్యుక భార్యయు కుమార్తెలు మిగులు కష్టాలు పాలాను. వారి గృహమున ధనం కూడా దొంగలు దోచుకుని పోయారు. ఒకనాడు కళావతి ఆకలిగా ఉండి బిచ్చమెత్తుకుని తిరుగుతూ ఒకడు బ్రాహ్మణుడు చేరుకను. ఆ దినమున బ్రాహ్మణుడి ఇంట సత్యావ్రతం జరుడు చూచి ఆ పూజ ముసేంత వరకు అక్కడే ఉండి ప్రసాదం స్వీకరించి రాత్రి ఆలస్యంగా చేరెను. అంత కళావతి లీలావతికి కారణం అడిగాను. అంత కళావతి, తల్లి, సత్యావ్రతం జరుగు చూచి ఒక ఇంటి దగ్గర అక్కడే ఉండినమ్మా అని తెలిపాను. అంత లీలావతి వెంటనే తన భర్త యొక్క ప్రతిజ్ఞ గుర్తు చేసుకొని యథాశక్తి అనుచు బంధుమిత్రులతో కలిసి వ్రతాన్ని అక్కడే ఆచరించను. స్వామివారితో మా అపరాధం క్షమించమని, నా భర్త యోల్లుడు క్షేమంగా ఇండ్లు చేరుకోమని వరం కోరాను. అంత సత్యానంద వారు సంతోషించిన వాడే చంద్రకేతు మహారాజు స్వప్నంలో కనిపించి ఆ ఇద్దరు కూడా ఇద్దరు వర్తకులు కూడా నిరపరాధులని వారి ధనాన్ని వారిని విచ్చవేయమని, లేవా నీవు సర్వనాశనం చెప్పి అదృశ్యయ్యాను. మరుసటి రోజు ఆ రాజు తన మంత్రులు తన మంత్రిపితృతులను పిలిచి తన స్వప్నం గురించి సభలో వారిని చెప్పి వారిని సమ్మతాన్ని పొందినవాడై వైశ్యులను విడిపించి ఇటకు తీసుకొని చెప్పాను. అంతా వైశ్యులు రాజును చూసి భయపడుతూ ఉండను. రాజు వారిని చూసి మీరు భయపడాల్సిన పని లేదు, మీ ఇద్దరు కర్మవశాత్తు వల్ల ఇలా కష్టాల పాలయ్యారని చెప్పి వారు పట్టుకున్నట్టు నోట్లను కట్టు వస్త్రాలు ఇచ్చి ధనాన్ని ఇచ్చి సాధారణంగా పంపివేశాను. అదా తృతీయోధ్యాయ సమాప్తాః. నమస్కార అక్షతాం సమర్పయామి. తదు నైవేద్యః. ఓం భూర్భువస్వః తచ్చవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. తృతీయ భాగ నైవేద్యాన్ సమర్పయామి. ఓం దానా ఓం ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్యే మధ్యే ఉదకపానీయాన్ సమర్పయామి. తద్ దివ్యమంగళ నీరాజనః. ఓం ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయనే శ్రీగిరీశాయ నాథాయ మల్లినాథాయ మంగళం. జయ శ్రీ రమా రమణ గోవిందో. పిదప వైశ్యులు తమ నగరాల బయటకు బయలుదేరాను. వారిని పరీక్ష ధరించి ఒక సన్యాసికి దంచివాడై ఆ వైశ్యుడి కడకు వచ్చి ఇలా అడుగుతున్నారు, ఓ సన్యాసి, మా పొలంలో ఏముంటే నీకెందుకని ఆగ్రహించి ధనగర్వంతున్న వారే కావడం వలన ఆ సన్యాసి మా పొలంలో ఆకులను తప్ప మరి ఏమి లేదు బదులు చెప్పాడు. ఆ సన్యాసి విని తథాస్తుని పలికాను. పిదప ఆ వైశ్యుడు పడవ యొక్క చూ చూడగానే అవి ఆకులతో నిండి ఉన్నాను. ఆ సాధువు ఆ చూసి మూర్చిల్లి అల్లుడి సేవలు వారు తెలియపరుచుకున్నవాడై ఆ సన్యాసి శాపముని గ్రహించుకొని ఆ వర్తకుడు తీరమంతా పోయి వెతకగా వెతక సన్యాసి చూసి అతనికి సాష్టాంగ నమస్కారం చేసి తమను క్షమించమని ప్రార్థించను. అప్పుడు ఆ సన్యాసి సంతోషించి, ఓ సాధువు, చింతించవలదు, సత్యాస్వామి వ్రతం చేయకపోవడం వల్ల నీకు కష్టాలు కాల పాలయ్యావు, నీవు పోయి వ్రతం ఆచరింపు, నీవు అన్ని సకల సుఖాలు అనుభవిస్తావు తెలిపాను. అప్పుడు ఆ వైశ్యుడు, ఓ దేవాదిదేవ, బ్రహ్మహాదేవాదులు కూడా నీ మాయ కొలజని వాళ్ళు, నేను ఎంతవాడును, నాపై కరుణ చూపమని ప్రార్థించను. అది విన్న స్వామి సంతుష్టుడై అతని ధనాన్ని ఇచ్చి ప్రసాదం ఇచ్చి అదృశ్యను. ఆ వర్తకులు ఇద్దరు కూడా సంతోషంతో తమ మరలా పయనమయ్యారు. తాము క్షేమంగా తిరిగి వచ్చామని వార్తను తెలుపమని ఓ దూతని ఇంటికి పంపివేశాను. అదే సమయమున లీలావతి కళావతి ఇద్దరు కూడా సత్యావ్రతాన్ని ఆచరించి ఉండను. లీలావతి ఆ పూజ పూజ ముగించుకొని భర్త చూచుకొని బయలుదేరి వెళ్ళాను. అంతా కళావతి ఆ తొందరలో భగవంతుని సమర్పించిన ప్రసాదాన్ని తినకుండానే మరిచిపోయాను. అందువలన సత్యాసావారు ధనమును అల్లితో సహితంగా రేవులో ఉన్న పడవను ముంచివేశాను. అది చూసి దుఃఖైన ఆ వైశ్యుడు ఎంతై కూడా సత్యాస్వామి మాయాని కనుగొని గ్రహించి తన సత్యాస్వామి స్వామివారిని కొలుస్తాని అతి దీనంగా స్వామివారిని ప్రార్థించను. కరుణాసమైన శ్రీహరి సంతుష్టుడై, ఓ సాధువు, నీ కుమార్తె ప్రసాదం తినకుండానే తన భర్తకు చూచుకున్నట్టు తొందరలో వచ్చి ఉన్నది. ఆమె ఇంటికి పోయి ప్రసాదం స్వీకరించి వచ్చినతో అంతా సుందరం తెలిపను. అంతా ఎమటి ఆమె ఇంటికి పోయి ప్రసాదం స్వీకరించి వచ్చెను.
అంత కళావతి రాగానే పడవతో సహా భర్త క్షేమంగా తిరిగి వచ్చి చూశాను. అంత స్వామిని కొనియాడను. అదంతయు చూచి ఆ వైశ్యుడు ఇంటికి చేరగానే బంధుమిత్రులతో కలిసి ప్రతి పౌర్ణమిలో వ్రతం ఆచరించి సకల సుఖాలు అనుభవించి అంత్య మోక్ష ప్రాప్తి పొందెను. అదచ్యుతోధ్యాయ సమాప్తాః. నమస్కార అక్షతాం సమర్పయామి. అద నమస్కారాన్ క్రియాతు తద్ నైవేద్యః. మొదట చతుర్థ భాగ నైవేద్యాన్ సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్యే మధ్యే ఉదకపానీయాన్ సమర్పయామి. అమృతావధానమసి ఉత్తరాభూషణాన్ని సమర్పయామి. హస్తం ప్రక్షాళయామి, పాదం ప్రక్షాళయామి, ముఖే శుద్ధ ఆచమనీయాం సమర్పయామి. తత్తస్యాదదు దివ్యమంగళ నీరాజనః. ఓం ఉమాకాంతాయ కాంతాయ కామితార్థ ప్రదాయనే శ్రీశాయ నాథాయ మల్లినాథాయ మంగళం. సాక్షాత్ దివ్యమంగళ నీరాజనం సందర్శయామి. స్వామికి అన్నవరం సత్యనారాయణ స్వామికి హర నమః పార్వతీపతయై హర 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 హో శంకర నమః శివార్పణమస్తు. సూతమాముని మరలా ఈ విధంగా చెప్తున్నాడు. పూర్వము తుంగజన రాజు కలవాడు. అతడు అతడు ఒకనాడు వేట ముగించుకొని ఒక చెట్టు కింద కూర్చుని ఉండగా అక్కడ కొందరు గోపాలకులు అంటే గొల్లలు సత్యవ్రతాన్ని ఆచరించి ఉండెను.
చిన్నపిల్లలు వాళ్ళకి తెలుస్తుందా?
వారు ఇచ్చిన ప్రసాదం కూడా గర్వంతో ఉన్న వారి కావడం వలన ఆ రాజు స్వీకరించుకున్నానే తన రాజధానికి వెళ్ళాను. అప్పుడు ఆ రాజధానిలో తన పిల్లలు ధనము కూడా అన్ని మాయమట్లుగా చూచి దుఃఖితుడై ఆ రాజు ఎంతై కూడా స్వామివారి శాపనాన్ని గ్రహించుకొని అతడు వెంటనే ఆ గొల్లల వద్దకు వెళ్ళి స్వామివారికి నమస్కరించి ఆ పూజావిధానం తెలుసుకున్నవాడై భక్తి శ్రద్ధతో అక్కడే వ్రతాన్ని ఆచరించను. ఆ స్వామివారు సంతోషుడై కృపతో ఆ రాజు పోగొట్టుకునే కూడా తిరిగి ప్రసాదించను. అటు పిమ్మట ఆ రాజు సుఖ సంతోషాలతో జీవించి చివరకు మోక్ష ప్రాప్తి పొందెను. అంత వైకుంఠం చేరను. ఆ సూతమాముని, ఓ మునులారా, నేను మీకు సత్యవ్రతం గురించి మొదట విష్ణుమూర్తి నుంచి సత్య నారద మహాముని తెలిపాను. ఆ విధాన్ని ఆ విషయాన్ని మీకు తెలిపితేనే ఆ వ్రతం ద్వారా వచ్చి మానవులకు సకల భీష్టాలు పొందుతారని చివరకు మోక్షం పొందుతారని తెలిపాను. ఆ విధంగా సూత్రవాదం నుంచి మనం తెలుసుకున్నాము. అదా జయ శ్రీ రమా రమణ గోవిందో హరి గోవింద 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 గోవింద. సర్వం శ్రీ నారవిందార్పణమస్తు. తదే శుద్ధ ఆచమనీయాన్ సమర్పయామి. తత్ దివ్యమంగళ నీరాజనాం చ మహం కరిష్యే. ఓం భూర్భువస్వః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సద్యస్కాల సమయే మధుర నారికేళ సహిత మధుర ఫలసహిత ప్రీతికర ద్వారా భక్ష గోహ్యలేశపూర్వక మహానైవేద్యాం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్యే మధ్యే ఉదకపానీయాన్ సమర్పయామి. అమృతావదానమసి ఉత్తరాభూషణాన్ సమర్పయామి.
ముఖే శుద్ధ ఆచమనీయాన్ సమర్పయామి తత్తస్యాః. ఓం భోగేవలైర్నాగవల్యైరుతం భక్తా తుష్పాయుక్తం తాంబూలం ప్రదగృహ్యతాం. శ్రీ రమాసీత సత్యనారాయణ నమో నమః. శ్రీ దత్తాత్రేయ స్వామినే నమస్య సురక్ష తాంబూలాన్ని సమర్పయామి. తాంబూలాదగతి నమో నమః. సాక్షాత్ దివ్యమంగళ నీరాజనం సందర్శయామి. జయ శ్రీ రమా రమణ గోవిందో హరి గోవింద గోవింద గోవింద. పూజించే చేతుల చేతులట ఆ మూర్తిని దర్శించే కన్నులే కన్నులట తన కథ వింటే ఎవ్వరికైనా జన్మ తరించునట. శ్రీ సత్యనారాయణుని సేవకు రారమ్మ, మనసారా స్వామిని కొలచి హారతులేరమ్మ. ఏ వేళైనా ఏ శుభమైనా కొలిచే దైవం నీ దైవం, అన్నవరంలో వెలసిన దైవం ప్రతి ఇంటికి దైవం. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలచి హారతులేరమ్మ. మంగళమనరమ్మ జయ మంగళమనరమ్మ, కరములు జోడించి శ్రీ చందనమలరించి మంగళకరబోయి సుందరమూర్తికి వందనమనరమ్మ. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలచి హారతులేరమ్మ, మనసారా స్వామిని కొలచి హారతులేరమ్మ. శ్రీలలితా శివ పూజించే చేతుల చేతులట ఆ మూర్తిని దర్శించే కన్నులే కన్నులట తన కథ వింటే ఎవ్వరికైనా జన్మ తరించునట. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలచి హారతులేరమ్మ. ఏ వేళైనా ఏ శుభమైనా కొలిచే దైవం నీ దైవం, అన్నవరంలో వెలసిన దైవం ప్రతి ఇంటికి దైవం. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలచి హారతులేరమ్మ. మంగళమనరమ్మ జయ మంగళమనరమ్మ, కరములు జోడించి శ్రీ చందనమలరించి మంగళకరబోయి సుందరమూర్తికి వందనమనరమ్మ. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలచి హారతులేరమ్మ, మనసారా స్వామిని కొలచి హారతులేరమ్మ.